కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తీ అన్నట్లుగా వ్యవహరిస్తున్నాయని బీజేపీ ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, మల్క కొమరయ్య, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు విమర్శించారు. హైదరాబాద్లో పరస్పర విమర్శలు చేసుకునే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నేతలు చెన్నైలో కలిసి మాట్లాడుకోవడంతోనే వారి వైఖరి బయటపడిందన్నారు. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలో ఘన విజయం సాధించిన సందర్భంగా బీజేపీ ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, మల్క కొమరయ్యను సంగారెడ్డి జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అంజిరెడ్డి, మల్క కొమరయ్య, రామచంద్రరావు మాట్లాడుతూ ఈ గెలుపు కార్యకర్తలకు అంకితం ఇస్తున్నామన్నారు. ఎన్నికల కౌంటింగ్ సమయంలో బ్యాలెట్ బాక్సులో అధికార కాంగ్రెస్ పార్టీ కేవలం సింగిల్ డిజిట్కే పరిమితం చేసిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. నిరుద్యోగ, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ప్రభాకర్ గౌడ్ గారు జిల్లా ఉపాధ్యక్షులు.
ఫస్ట్ తారీఖే జీతాలు ఇస్తున్నావు. మరి జీతాలు ఇస్తున్నప్పుడు నీకు ఇవ్వలేని పరిస్థితుల్లో నువ్వు రాజీనామా చేయి, మళ్ళీ ఎలక్షన్ పో. ఎలక్షన్ పోతే వేరే వాళ్ళు చేస్తా ఉంటారు. డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చిన తర్వాత మేం చేస్తామని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పది లక్షల కోట్లతో డెవలప్మెంట్ చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి. మొన్నటి మొన్న చెర్లపల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా తీర్చిదిద్ది ఆరు వందల యాభై కోట్లు పెట్టిన తర్వాత మొన్న ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ గిట ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
ఫార్చునేట్గా లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ న్యూ పాలసీని మోడీ గారు చాలా ధైర్యంతో తీసుకొస్తే ఆ పాలసీని కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. టీచర్స్కు పెన్షన్ స్కీమ్ తీసేశారు. అంటే టీచర్స్కు కానీ గ్రాడ్యుయేట్ కానీ ఏదన్నా బెనిఫిట్ అయిందంటే ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్తోనే మనకు బెనిఫిట్ అయింది. టీచర్లకు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేకుంటే వేరే ఏ విధంగా అయినా కానీ. కాబట్టి ఫైనల్గా ఆర్థికంగా మన స్టేటు ఇంకా బాగా పెరగాలి, అభివృద్ధి కావాలంటే మనందరం కష్టపడి బీజేపీ గవర్నమెంట్ తీసుకురావాలి. దాన్ని అందరం మనం యునైటెడ్గా పనిచేయాలి.
భారతదేశం ఒక అఖండతని, భారతదేశం ఒక మన ఐక్యతని దెబ్బతీసే విధంగా ఈ రాజకీయ పార్టీలో వారి కోసం, వారి యొక్క పబ్బం కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు స్టాలిన్ ఒక మీటింగ్ పెడితే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు పోయి అక్కడ శంకర్లో ఒక్కొక్కరు కూర్చున్నారు. అక్కడ వాళ్ళిద్దరు కూడా ఎందుకు కలిసి వెళ్ళారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి భయపడతా ఉన్నాయి. ఈరోజు ఈ పార్టీలన్నీ కూడా, కుటుంబ పార్టీలన్నీ కూడా ఈరోజు అవినీతితో వారు కూరుకుపోయి ఉన్నారు.